ఆయన పరిశుద్ధత ఆయన్ని వేల్పులలో వేరుగా నించోబెడుతుంది, ఎవరితో కలవడు. అందుచేతనే ఆయన్ని పూజించే వాళ్ళు కూడా అంత ప్రత్యేకంగా బ్రతకాలి. మనం ఏం చేస్తున్నాం? మనం యేసుప్రభుకి కొంత, వేరే వాళ్ళకి కొంత. ఉదాహరణకి మీరు కులం పాటిస్తారు, అది నీ దేవుణ్ణి అవమానపరచడం. ఎందుకంటే కులం వేరే దేవుడి దగ్గర నుంచి వచ్చింది. ఆ దేవుడు పైన పవిత్రుడు, కింద అపవిత్రుడు. మనం చెప్పలే ఈ విషయం, వాళ్ళే చెప్పారు. ఈ కింద పుట్టిన వాళ్ళందరూ కూడా, పాదాల నుంచి పుట్టిన వాళ్ళందరూ కూడా ఈ పైన పుట్టిన వాళ్ళ అంత పవిత్రులు కాదు. అంటే ఆయన తలకాయ పవిత్రంగా ఉంటుంది, అందులోంచి వచ్చినవాడు చాలా పరమ పవిత్రంగా ఉంటాడు, వాడిది పవిత్రమైన పుట్టుక. ఆయన పాదాల నుంచి పుట్టినోడేమో దరిద్రమైన పుట్టుక. అంటే పాదాలు దరిద్రం అనేగా అర్థం, అంతే కదా అర్థం. నేను రాయలే ఆ పుస్తకాన్ని, వారే రాసుకున్నారు. అంటే ఈ దేవుడు పాదాలు కడుక్కోడా? ఈ దేవుడు పాదాలు అశుద్ధమా? తలకాయ శుద్ధమా? ఈ దేవుడు ఆపాదమస్తకం శుద్ధమైన వాడు కాదా? మీ దేవుణ్ణి మీరు మీ దేవాలయాలకు వెళ్ళి పాదాలు పూజిస్తారా, తలకాయను పూజిస్తారా? పాదాలని పూజిస్తారు. నీ పద రాజీవములతోడని పాట పాడారు మీరు. మరి పాదాలు పాదపద్మాలు అని అంటున్నారే, అవి పవిత్రమైన పాదపద్మాలు అయితే అందులోంచి పుట్టిన శూద్రులు, అందులోంచి పుట్టిన దళితులు పవిత్రులు కాదా? ఆ దరిద్రమైనటువంటి ఆలోచన మీరు తెచ్చుకున్నారు. ఈ పవిత్రమైన దేవుణ్ణి పూజించే మీరు ఆ దరిద్రమైన ఆలోచన తెచ్చుకొని మీరు క్రైస్తవంలో కలుపుకున్నారు. చూశారు, వాళ్ళని క్షమిస్తాడు దేవుడు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు పాపం. కానీ మిమ్మల్ని క్షమించడు దేవుడు. మీకు మ్యూజిక్ ఉంటుంది. ఈ దేవుడు ఎలాగా అన్యుల పరిస్థితుల్లో కలవడో, అన్య దేవతల్లో కలవడో, ఎంత ప్రత్యేకమైన వాడో తమరు కూడా అంత ప్రత్యేకంగా జీవించాలి అని అర్థం. అందుకనే అన్య సంప్రదాయాల్ని, కట్టుబాట్లని, ఆనవాయితీల్ని మనం పాటించకూడదు. మన ఈ మధ్య నేను తెలంగాణలో ఒక పెళ్లికి నన్ను స్నేహితుడు వాళ్ళ అక్కగారి కూతురు పెళ్ళి అంటే వెళ్ళాను. వెళ్తే నేను ప్రసంగించేశాను, అయిపోయింది, కూర్చున్నాను. ఎందుకు వచ్చాను ఈ పెళ్ళికి అనిపించింది నాకు. పాస్టర్ గారు పెళ్లి చేసి మన భారతీయులు మన సంప్రదాయ ప్రకారం తాళి అని మొదలెట్టాడు. మీరు కాస్త పాస్టర్లు చదువుకోండి, శాస్త్రాలు చదువుకోండి వెళ్ళి. మీరు ఊరికే భారతీయ సంప్రదాయం అనకండి, భారతదేశాన్ని చదవండి కాస్త.
మళ్ళీ అన్నాడు, ఏంటది 3 పేటల తాడు అన్నాడు. మీకు భాష కూడా రాదా? పేట వేరు, ముడి వేరు. పేట అంటే తెలుసా మీకు? పెంతరే తాడుని. 3 తాళ్ళు తీసుకొని పేనితే దాన్ని పేట అంటారు. ముడి వేరు. తాళిలో పేటలు ఉండవు, ముడి ఉంటుంది. మీకు భాష కూడా రాదా? ఏం చేయాలి మిమ్మల్ని? ఒక విగ్రహార్పితమైన అన్య సాంప్రదాయాన్ని తీసుకొచ్చి కట్టుకుంటే కట్టుకో, తాళి నీ ఇష్టం, కట్టుకో, కానీ దీనికి ముడి పెట్టకు. ఇంకా ఏం చేశాడు తర్వాత? తండ్రి కుమారు పరిశుద్ధాత్మ అన్నారు. మళ్ళీ ఒక్కో ముడి ఒక్కొక్కరికి ఇచ్చాడు. ఈ ఎంత దుర్మార్గం ఇది. ఈయన అంటున్నాడు, నేను ఎవరితో కలవను రా బాబు అంటున్నాడు ఈయన. ఈ దేవుడు నువ్వు తీసుకెళ్ళి ఆయన ఎక్కడో కలిపేస్తున్నావు తీసుకెళ్ళి దరిద్రంలో. ఎందుకంటే మహాపాపం పాతకం ఉంటుందా
నువ్వు ఆలోచన కాదు.
అంటే కోపం వస్తుంది వాళ్ళకి. ఓ పాస్టర్స్ కాన్ఫరెన్స్లో ఓ పాస్టర్ గొడవ వేసుకున్నాడు నాతోటి దీని గురించి చెప్పానని. ఈ భారతదేశంలో క్రీస్తు శకం 1000వ సంవత్సరం దాకా తాళి అనేది లేదు. మొదట్లో తాళిలో ఈ బిళ్ళలు లేవు. ఒక నూలు వస్త్రాన్ని పేని దాన్ని పొడుగ్గా చేసి అమ్మాయి మెడలో వేసి అబ్బాయి అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళేవాడు. మామూలు మనం గేదెల్ని వాటిని తీసుకెళ్తాం కదా, అట్లా అన్నమాట. అది నెమ్మదిగా తాళిగా పరిణమించింది. ఆ బిళ్ళలు ఏంటో అనుకున్నారా మీరు? అవి వాళ్ళ దేవుడు దేవతల మర్మావయవాలు, జననాంగాలు. వేసుకొని తిరుగుతారా? తెలుసుకోవాలి మనం. ఇశ్రాయేలీకి ఈ మాట చెప్తున్నప్పుడు ఆయన, అరే నాయనా, మీరు అన్యులతో వాళ్ళ పద్ధతులతో కలవకండి, వాళ్ళని ప్రేమించండి, కానీ వాళ్ళ పద్ధతులతో కలవకండి, లోక మర్యాదను అనుసరించొద్దు అని పౌలు చెప్పాడు. ఈ దేవుడి ప్రత్యేకతను నువ్వు ఎరిగితే నువ్వు కూడా ప్రత్యేకంగా ప్రతి విషయంలో జీవించాలి. పరిశుద్ధత అన్నప్పుడు ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది. దేవుడు పరిశుద్ధుడు అన్నప్పుడు మనం రెండవ కోణాన్ని మనం స్పృశించి ఆలోచన చేస్తే, ఈ దేవుడు పాపం పుట్టక ముందు నుంచే పరిశుద్ధుడు.